మెట్పల్లి పట్టణంలోని ఖాదీ గ్రామోద్యోగ సంస్థాన్ ప్రాంగణంలో మహాత్మా గాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జగిత్యాల బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు ఖాదీ చైర్మన్ కల్వకుంట్ల విద్యాసాగర్ రావు, కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ పాల్గొని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ మాట్లాడుతూ యువత జాతిపిత చూపిన బాటలో నడుస్తూ అందరికీ ఆదర్శంగా ఉండాలని పిలుపునిచ్చారు. దేశీయంగా ఉత్పత్తి అయిన వస్తువులను ప్రజలందరూ తప్పకుండా వాడాలని తెలియజేశారు. ఇతర దేశాలకు విధిస్తున్న అత్యధిక సుంకాల వల్ల దేశానికి ఆర్థికంగా నష్టం జరుగుతోందని, కాబట్టి ప్రతి ఒక్కరూ దేశీయ వస్తువులను వాడితేనే దేశం ప్రపంచ స్థాయిలో అభివృద్ధి చెందుతుందని సూచించారు.
అందరికీ గాంధీ జయంతి శుభాకాంక్షలు, అదేవిధంగా దసరా శుభాకాంక్షలు అందరికీ కూడాను. ఇవాళ యువకులందరినీ, యువతను అందరినీ వేడుకునేది ఏమంటే, ఇవాళ ప్రపంచ దేశాల్లో ఉన్న అమెరికా లాంటి దేశం ఇవాళ ఏ విధంగా అయితే మన మీద సుంకాలు విధిస్తూ ఉందో, టారిఫ్స్ విధిస్తూ ఉందో, దానివల్ల దేశానికి జరుగుతున్న నష్టం ఏంటంటే మన ఎక్స్పోర్ట్స్ కానీ ఇంపోర్ట్స్ కానీ దానివల్ల చాలా కష్టాలు పాలవుతూ ఉంది. ఆ రోజు మహాత్మా గాంధీ గారు స్వదేశీ ఉద్యమం మొదలుపెట్టినారు. ఆ రోజు స్వదేశీ ఉద్యమంలో భాగంగా ఏంటి, మన వస్తువులు మనమే కొనుక్కోవాలని. మళ్ళీ ఇవాళ ఆ పరిస్థితి ఆ రోజు మహాత్మా గాంధీ గారు చెప్పే విధంగానే ఇవాళ మన దేశానికి ఆ పరిస్థితి వచ్చింది. సో మా యువకులందరినీ కోరుతా ఉన్నాను, అందరినీ కూడా మళ్ళీ ఖాదీ వైపు, ఖాదీ బట్టలు కొనుక్కొని మన రాష్ట్రం, మన దగ్గర ప్రోడక్ట్స్, మన దగ్గర ఉన్న వ్యాపారుల బిజినెస్ పెంచనీకి ఆ రోజు గాంధీ గారు ఆ రోజు చెప్పిన విషయాన్ని మళ్ళీ ఒక